ప్రతిరోజు ఒక కొత్త పని, ప్రతి క్షణం ప్రజల కోసం ఒక కొత్త ఆలోచన. INTURI NAGESWARARAO గారు ఎన్నికల హామీలకు పరిమితం కాకుండా వాటిని అమలు చేస్తూ ముందుకు సాగిన నాయకుడు. గెలుపు తర్వాత కాదు, ప్రజల ఆశలపై నమ్మకంతో ముందుకు వెళ్లిన నాయకుడి కథ ఇది. INTURI NAGESWARARAO గారి తొలి సంవత్సర ప్రయాణం. చుట్టుగుంటలో ఎస్టీబీ ప్రారంభం. ప్రభుత్వ సేవలు అందరికీ చేరేలా ప్రజల ప్రగతికి మొదటి అడుగు. రాళ్లపాడు ప్రాజెక్ట్ పైప్లైన్ పనులు ప్రభుత్వ నిధులతో కాదు, సొంత ఖర్చుతో ప్రజల కోసం చేసిన సేవ. రాత్రివేళలో గేట్ పనులు పూర్తి చేసిన కర్తవ్యం. ఇది కేవలం బాధ్యత కాదు, జీవిత లక్ష్యంగా మారిన నాయకత్వం. దూబగుంటలో ఎంఆర్ఎఫ్ ప్రారంభం. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి నిజమైన నాంది. రోడ్ల నిర్మాణం. పలుకూరు, ఓగూరు, మహాదేవపురం, కొండముడుసుపాలెం, కలవళ్ల, పోలినేనిపాలెం ఇలా అన్ని గ్రామాలు అభివృద్ధి మార్గంలో. మన్నేటికోటలో సబ్స్టేషన్. విద్యుత్ శాఖ మంత్రి శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారి సహకారంతో గ్రామానికి వెలుగు ఇచ్చిన చారిత్రాత్మక కార్యం. వాటర్ ప్లాంట్లు. లింగసముద్రం, కరేడు గ్రామాల్లో సురక్షితమైన నీటి సరఫరా, ఆరోగ్యకరమైన జీవనానికి పునాది. శ్రీశైలం కొత్త ఆర్టీసీ బస్సులు. ప్రయాణం సులభతరం, ప్రజలకు అనుకూలం. వర్షాలు వరదల సమయంలో సొంత నిధులతో ఆహారం అందించడం నాయకుడికి శాశ్వత గుర్తింపు ఇచ్చే సేవ. ప్రజా సమస్యల స్పందన, ప్రతి గొంతుకు స్పందన, ప్రజల సమస్యలకు నిజమైన పరిష్కారం. కార్యకర్తల సమావేశాలు, పార్టీ శ్రేణులతో నిరంతర చర్చలు, సంఘటిత అభివృద్ధికి బాట. సీఎంఆర్ఎఫ్ సహాయం, ఆరోగ్య సమస్యలతో బాధపడే వారికి వైద్య సహాయం, నమ్మకమైన తోడు. 8 నెలల్లో గర్భకండ్రిక భూముల సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిన ఎమ్మెల్యే INTURI NAGESWARARAO గారు. ఏరియా హాస్పిటల్ అభివృద్ధి. ప్రజలకు మెరుగైన వైద్యం అందించే ఉద్దేశ్యంతో కందుకూరు ఏరియా హాస్పిటల్ ఆధునీకరణకు చర్యలు తీసుకున్నారు. మాలకొండ రెండవ ఘాట్ రోడ్ అభివృద్ధి. మాలకొండ పుణ్యక్షేత్రానికి వెళ్లే భక్తుల రవాణా సౌకర్యం మెరుగుపరచడానికి రెండవ ఘాట్ రోడ్ నిర్మాణానికి కృషి. ఉలవపాడు శ్రీ వేణుగోపాలస్వామి దేవస్థానం భూముల వేలం ఎస్సీ మరియు బీసీల కోసం. దేవస్థానానికి చెందిన భూములను పారదర్శకంగా వేలం వేయడం ద్వారా ఆదాయాన్ని పెంచి ఎస్సీ బీసీల సంక్షేమానికి వినియోగించేందుకు చర్యలు తీసుకున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పట్టణంలో శాంతి భద్రతల పరిరక్షణ, పట్టణ నలుమూలలా సీసీ కెమెరాల ఏర్పాటు, పట్టణంలో అతిపెద్ద దొంగతనానికి సంబంధించిన ఘటనల్లో గంటల్లో నిందితులను గుర్తించి బాధిత కుటుంబానికి అండగా నిలిచిన మన ఎమ్మెల్యే గారు. ఇది కేవలం ఆరంభం, అభివృద్ధికి పునాది వేసిన తొలి సంవత్సరం. INTURI NAGESWARARAO గారు అభివృద్ధంటే ఏమిటో చూపించిన నాయకుడు.